హలో నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి ఒక మంచి జీ ప్లస్ వన్ బిల్డింగ్ అయితే చూడబోతున్నామండి. అది కూడా ఒక హైదరాబాద్ సిటీ ప్రైమ్ లొకేషన్లో అండి. సో ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఇది ఒక జీ ప్లస్ వన్ బిల్డింగ్ అండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. లొకేషన్ వచ్చేసి సరూర్ నగర్ అండి. ఇది సరూర్ నగర్లో వస్తుంది. దిల్‌సుఖ్‌నగర్ మెట్రో నుంచి ఒక వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుందండి, జస్ట్ అంతే. ఇది మొత్తం వచ్చేసి రెండు వందల డెబ్బై ఆరు గజాల్లో వస్తుందండి building. Ground and first floor వచ్చేసి టెన్ టెన్ ఎస్ఎఫ్టీ అండి, వెయ్యి పది ఎస్ఎఫ్టీతో వస్తుందండి. సౌత్ అండ్ ఈస్ట్ కార్నర్ అండి. ఇది south and east corner building అండి. ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉండిద్దండి ముందర. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దండి. మీరు బిల్డింగ్ అయితే చూడొచ్చండి. ఇది bank auction ప్రాపర్టీ అండి. సో దీని ప్రైస్ వచ్చేసి కోటి తొంభై ఆరు లక్షలండి, ఒక కోటి తొంభై ఆరు లక్షలు అండి, G plus one building. So ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయొచ్చండి. ఇంకా అలాంటి మరెన్నో మంచి మంచి properties కోసం మా Dream House Associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.